Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ 12 రాసుల వాళ్లకు కూడా 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు 31 వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ 2025 జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక 2 సార్లన్నా, అలా 12 సార్లు చేసేటప్పటికీ 12 2 24 సార్లు అవుతుంది. అలా నెలకు 2 సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక 50 రూపాయలది కావచ్చు, 100 రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము 2 సార్లు నెలకు, అంటే 15 రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ 2 సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. కుంభరాశి వారికి ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ 31 వరకు ఎలా ఉంది అంటే బాగుంది, ఏం పర్వాలేదు. కాకపోతే కొన్ని కొన్ని విషయాలలో కొంత జాగ్రత్తలు అనేటువంటిది అవసరము. మీ మనస్సుకు తెలుస్తుంది ఏ జాగ్రత్త తీసుకుంటే మనకు మేలవుతుంది ఏమిటి అనేటువంటి భావన మీకు ఉంటుంది. ఏదైనా మీరు గుంభనంగా బయటికి చెప్పకుండా చాలా జాగ్రత్తగా ఆలోచనాత్మకముగా మంచి నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. బాగా మంచి మంచి ఆలోచనలతో ముందుకు నడవాలి అనేటువంటిది ఉంటుంది. బంధువులతో ముఖ్యంగా ముందు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరము ఉన్నది. అలాగే అనవసరమైనటువంటి ఇబ్బందులు, అధికమైనటువంటి ఖర్చులు, అంటే దేనికి పెట్టాలనో దానికి కాకుండా పెట్టి ఆ తర్వాత ఎలా అనేటువంటి ఆందోళన పడాల్సినటువంటి ఇది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేస్తే మంచిది. మనశ్శాంతి అనేటువంటిది లేకుండా చిన్న ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితుల్లో కూడా దాన్ని అధిగమించి ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటి దాన్నే చూస్తారు గాక. కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి తగ్గినట్టుగా తగ్గి అనుకూలవంతముగా ఉంటాయి. అయినా దైవానుకూలముతో మొండిగా వ్యవహరించి విజయము వైపు మీ నడక ఉండబోతున్నది. ఉద్యోగము చేసుకునేటువంటి వాళ్లకు అద్భుతం, మహాద్భుతం, చాలా బాగుంది. పై అధికారులతో ప్రశంసలు అందుకోవటము, మేలు జరిగే విధముగా ఉండటము, ఇవన్నీ కూడా జరుగుతాయి. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ఈ వ్యాపారం చేస్తే నాకు ఎలా ఉంటుంది, నేను చేస్తే బాగుంటుందా లేదా, ఏమైనా ఇబ్బందులు పడతానా అనేటువంటిది అడిగి తెలుసుకొని మీరు చేస్తే మీకే యోగదాయకముగా ఉంటుంది, అద్భుతముగా ఉంటుంది గాక. పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి వాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. డాక్టర్లకు సంబంధించినటువంటి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నది. ఈ రెండు వృత్తుల వాళ్లకు.
అధిక శ్రమ అనేటువంటిది మొదట్లోనే అనుకున్నాము, మళ్ళీ కూడా చెప్తున్నాను, శ్రమ అనేటువంటిది బాగా ఉంటుంది. ఎందుకంటే శని స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని కూడా ఇస్తాడుగాక భగవంతుడు మనకు. అలాగే విదేశాలకు వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చును, అక్కడే స్థిరపడే వాళ్ళు స్థిరపడవచ్చును, రెండూ ఉన్నాయి గాక. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు అనేటువంటివి ఉంటాయి. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకుని చూసుకోండి, మేలు జరుగుతుంది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము చేయడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగం ఉన్నది. ఏది ఏమైనా అన్ని రకాల ఆలోచనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.